నమస్కారం మాస్టర్స్, నమస్కారం మాస్టర్ ఈకే. ఓం గం గణపతయే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. ఆధ్యాత్మిక భావప్రకాశకులందరికీ నా విన్నపం, ఈ ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, నచ్చకపోతే చేయాలి, డిస్లైక్ మాత్రం చేయకండి. దయచేసి నా యొక్క విన్నపాన్ని వినియోగించుకోండి. ఇక ఆధ్యాత్మిక చింతనలో మనం పోతున్నటువంటి మార్గం అనేటువంటిది చాలా ముఖ్యమైనది. సప్తవిధ రాజ్య లక్షణములు అని చెప్పేసి విదురనీతిలో చెప్పబడింది, తర్వాత మన శాస్త్రాల్లో కూడా చెప్పబడింది. అంటే రాజ్యము, రాజ్యాంగము, రాజ్య లక్షణములు ఇవన్నీ కూడా రాజు లక్షణాలు, రాజ్య లక్షణాలు కాదు. రాజ్యం అంటూ ఉంటే దానికి ఒక రాజ్యాంగం ఉండి తీరుతుంది. ఎవరి రాజ్యాంగం వారిది. ఉదాహరణకి విరాట్ రాజు కొలువులో కీచకుడు అనేవాడు ఉండేవాడు. ఆవిడ ఆయన ఎవరు? రాజుగారి బావమరిది. రాజుగారి బావమరిది అంటే వేరేగా ఉంటుంది కదా, పరిస్థితి వేరుగా ఉంటుంది. రాజుగారి బావమరిది అంటే రంగుబోడు కన్నా ఎక్కువ పరిస్థితులు అలా ఉంటాయి. అది ఆ పరిస్థితుల్ని బ్యారేజ్ వేసుకొని ఆ కీచకుడు ఏం చేసేవాడు? కీచకుడు మొత్తం రాజుని రాజ్యాన్ని గుప్పిట్లో పెట్టుకొని తన ఆధీనంలోకి తీసుకుని తన ఇష్టం వచ్చినట్టు ఇష్టారాజ్యంగా ప్రవర్తించేవాడు. మళ్ళీ పాండవులు వచ్చి భీముడు వచ్చి కీచకుడిని చంపిన దాకా కూడా దానికి విముక్తి రా కాలేదు అది. అయితే ఈ రాజ్యాంగ లక్షణాలను తీసుకోవాలంటే సప్తవిధ రాజ లక్షణములు అని చెప్పేసి చెప్పబడింది. మొదటి సద్బుద్ధి ఉండాలి. రాజుకు కావాల్సింది ఏంటి? సద్బుద్ధి. తర్వాత ఏంటంటే సత్సాంగత్యము. అంటే సద్బుద్ధి అంటే మంచి బుద్ధి. మంచి బుద్ధి అంటే సత్వగుణం ఉండాలి. సత్వగుణంతో కలిసిన రజోగుణమే కావాల్సింది. రజోగుణం లేకుండా రాజు పరిపాలకుడు కాలేడు. అయితే ఈ సత్సాంగత్యం అనేది ఇరుగు పొరుగు దేశాలతో సత్సంబంధాలు కలిగి ఉండడం వల్ల ఏంటంటే తన దేశం సుభిక్షంగా ఉంటుంది. రేపు పొద్దున్నే ఎవరైనా ఇతర దేశస్తులు ఎవరైనా దండయాత్రకు వచ్చినట్లయితే మనకి ఇరుగు పొరుగు ఇరుగు పొరుగు దేశాలు ఏదో అటువంటి అటువంటి రాజనీతి ప్రదర్శించే శక్తి, యుక్తి ఉండాలన్నమాట. తర్వాత భక్తి అనేది ఉండాలి. భక్తి అనేది ఏంటి? ఇక్కడ మనకి శాస్త్రాలు ఏం చెప్పండి, హరిభక్తి, ఏంటంటే రెండోది హరనామ సంకీర్తనం అనే రెండు చెప్పారు. అయితే ఈనాడు హిందూ ధర్మాన్ని ఒప్పుకునేటువంటి ఇది ఓపెన్నెస్ అనేటువంటి లేకపోతే విశాల దృక్పథం అనేటువంటి మిగతా వాళ్ళకి లేదు. హిందూ ధర్మాన్ని ఒప్పుకోవడం అంటే వాళ్ళ ప్రాణాలు పోతాయి, ఇంక్లూడింగ్ రాహుల్ గాంధీ.
అంటే ఈ అంటే హరిభక్తి అంటే వ్యాప్తికి హరి, వ్యాప్నోతీతి హరి అంటే అంటే విష్ణువు అన్నారు. ఆ విష్ణుమూర్తి యొక్క అవతారం హరి అంటే హరహరలు, హరహరులు అనేటువంటి హరిహరులు. ఈ హర అనేటువంటి శబ్దం ఏంటంటే దాన్ని తుంచేటువంటిది. ఆ శక్తి ఉందంటే ప్రజల్ని రక్షించాలి, ప్రజలను పాలించాలి, ప్రజలను వచ్చి ఎప్పటికప్పుడు ఇచ్చేస్తూ రాజ్యవ్యాప్తి కూడా అవసరమైనప్పుడు చేసుకోవాలి. సామంతరాజులు ఉన్నారనుకోండి, కప్పం కట్టకపోతే రా రాజ్యం మీద దండయాత్ర చేయడం తప్పే ఉంది, తప్పు లేదు కదా. ఇది శ్రీకృష్ణదేవరాయల నాడు కాలం నాడే నిరూపించబడింది. ఇకపోతే హరినామ సంక హరినామ సంకీర్తన అంటే ఈ ఇద్దరిని ఆదర్శంగా తీసుకోమని, అంటే హరిహరులు ఎలా ప్రవర్తించారు కొన్ని రాక్షస దమనంలోని రాజ్య పరిపాలనలోని. హరి ముఖ్యంగా శాస్త్రం చెప్పేది ఏంటంటే విష్ణు యొక్క అంశ కానిదే రాజు కాలేడు. అంటే ఈయన రాజు అయి పరిపాలిస్తున్నట్టే విష్ణువు యొక్క అంశే కాబట్టి ఆ విధంగా ఆయన్ని భక్తితో కొలవాల్సిందే. ఇకపోతే అహింస, హింస ఎందుకు ఉండకూడదు అంటే ప్రజల మీద హింస కానీ పరాయి దేశస్తుల మీద కానీ ఎవరి మీద హింస చూపించకూడదు. అహింస తత్వం ఉండాలి. అంటే ఉదాహరణకి వేటకి వెళ్ళారు అనుకోండి, వేటకి ఎందుకు వెళ్తారు రాజులు? ప్రజలను రక్షించడానికి వేట కానీ తన యొక్క మృగయా వినోదం అనేటువంటిది తన ఆనందం కోసం జంతువులను హింసించడం అనేది తప్పు. అందుకని అహింస అని చెప్పారు. అదే బుద్ధ మతం బుద్ధుడు పుట్టిన తర్వాత, బుద్ధుడు విద్య చెప్పిన తర్వాత ఓహో అహింస అంటే ఇంత కాదు అంత కాదు, ఎంత ప్రపంచం అంతా అహింస అంటే అప్పుడే తెలిసింది. గాంధీ మహాత్ముడు చెప్పినప్పుడు కూడా, గాంధీ మహాత్ముడు చెప్పినా సరే ఇప్పుడు మళ్ళీ అహింస అదేంటండి మేము తింటాం కదండి అంటే కుక్కను కొడితే చట్టం ఉంది, కానీ కోడిని చంపితే చట్టం లేదు. అంటే కోడి ప్రాణం చాలా చీప్. అది అంటే సత్యదీక్ష అంటే సత్యం అనేటువంటిది పలకడం, అబద్ధం ఆడకూడదు. కానీ ఆ సత్యనారాయణమూర్తి ధర్మం ఏమిటో తెలియదు, ఆ పేరు పెట్టుకున్న వాళ్ళందరూ అబద్ధాలు ఆడుతూనే ఉంటారు ఈ ప్రపంచంలో. నెక్స్ట్ అస్తేయం అనేటువంటి ఏడవది, అస్తే అస్తిత్వము అనేటువంటిది. అంటే అస్థి అంటే తాను ఉన్నాను అంటే అయము, అస్తేయము అనేటువంటిది మనకి చాలా ముఖ్యమైనటువంటిది అనమాట. అసైవత్ అనేటువంటి ఆ పదం నుంచి అస్తేయం వచ్చింది. అంటే అస్తిత్వం కలిగి ఉండాలి, దాన్ని మళ్ళీ అమలుపరచగలిగే సంబోధన ఇది ఉండాలి. తర్వాత ఏంటంటే రాజకీయ ఆర్థిక లక్షణాలన్నింటినీ పెంపొందించగలిగి ఉంటే శక్తి యుక్తి రెండు ఉండాలి. అస్తిత్వం అంటే అదే శక్తి యుక్తి అంటే తన రాజ్యాన్ని కాపాడుకోవాలి, తను కాపాడుకోవాలి, తన కుటుంబాన్ని కాపాడుకోవాలి, వారసత్వ లక్షణాలు ఉండాలి. అది ఆనాడు. ఈనాడు వారసత్వ లక్షణాలు ఉన్నాయి. ముఖ్యమంత్రి కొడుకే ముఖ్యమంత్రి కావాలి, లేకపోతే ఒప్పుకోరు, ప్రపంచం ఒప్పుకోదు, బందిమాగసం చప్పట్లు కొట్టేవాళ్ళు ఒప్పుకోరు. మరి ఆయన పెట్టిన పథకాలు ఈయన పెట్టాలి, పెట్టకపోతే ఈయన రాడు కదా.
అదే జరిగేది. అది కాకుండా ఎవరైనా ఇచ్చారంటే వాడిని కత్తి పెట్టి దూసేసి తగిలేస్తారు. ఇవి రాజలక్షణాలు అనేటువంటివి కొన్ని మనం అర్థం చేసుకుంటే ఇటువంటి వాడు రాజు ఉండాలంటే ప్రజలు నిర్ణయించుకుని, ప్రజలకు వచ్చింది అంటే అదృష్టం భగవంతుడు ఇచ్చాడు అంటే దానికి ఓటు వేసే లక్షణాలకు ఓటు నమ్ముకోవాలి తప్ప ఓటు నమ్ముకోకూడదు. నమ్ముకుంటే ఇప్పుడు నోటా అనేది ఉంది కదా, మనకు కొంతమంది పెద్దలు చెప్పారు నోటా వేయచ్చు కదా ఫలానా వాడు నచ్చకపోతే. లేదండి పార్టీ మంచిది కదండి, పార్టీ మంచిదంటే మన పథకం వస్తుంది, పథకాలు ఇచ్చే పార్టీ మనకు గొప్పది. ఇదే కదా జీవితం. ఎవడు పథకాలు ఇస్తారంటే ఇంకా జాగ్రత్త. ఈ ప్రతిపక్షం అనేది ఎలా తయారైంది? పాలకపక్షం ఎలక్షన్ అయిన మర్నాడు నుంచి మళ్ళీ దండయాత్రలు, ఇవి నేను రాను అలగడాలు, ఇవి ఏమిటో ఈ రాజకీయం ఈ ప్రపంచానికి అర్థం కాదు, ఎవరికి అర్థం కాదు. అమెరికా అయినా అంతే, ఇండియా అయినా అంతే, ఏదైనా అంతే. మన దురదృష్టం, ప్రజల యొక్క దురదృష్టం తప్పదు, భరించాల్సిందే. ఓం నమః శివాయ. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి.